హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. Light next ఈరోజు స్పెషల్ వీడియో ఏంటా అని అనుకుంటున్నారా? సో ఈరోజు స్పెషల్ వీడియో ప్యూర్ కాటన్ పటియాల డ్రెస్సెస్. సో ప్యూర్ కాటన్ పటియాల డ్రెస్సెస్ గురించి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. సో కాకపోతే స్టాక్ రావాలి కదా, కొత్త వాల్యూమ్ రావాలా, సో దానికోసమే ఇప్పుడు దాకా వెయిటింగ్. సో కొత్త వాల్యూమ్ వచ్చేసింది, కొత్త డిజైన్స్ వచ్చేసింది, కొత్త స్టాక్ వచ్చేసింది. సో ఈ రోజు వీడియో అయితే అద్దరు కొట్టేద్దాం ప్యూర్ కాటన్ పటియాల డ్రెస్సెస్తో. సో ఈ రోజు స్పెషల్ 5XL దాకా ఉన్నాయి. సో మీరు విన్నది కరెక్టే, 5XL దాకా ఉన్నాయి. సో చూపిస్తాను అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్. <clears throat> సరే, కొత్తగా మరి వ్యాపారం చేస్తున్న వాళ్ళు మరి మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ ఎక్కడా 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 ఇక్కడే మీ అందరికీ అందుబాటులోనే గుంటూరులోనే ఉందండి. సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే చెప్పాను కదా ఏ సైజెస్లో ఉన్నాయి, ఎల్ నుంచి 5XL దాకా. సో ఫస్ట్ అయితే డిజైన్స్ అయితే చూద్దాం. యాక్షన్. సో ఫస్ట్ ఐటమ్ చూడండి. వీటిల్లో మీకు జనరల్గా ఆన్లైన్లో సిస్టర్ అడిగిందని చెప్పాను కదా, మీ వీడియోలో చెప్పాను కదా మేడం సిస్టర్ అడిగిందని. మన వీడియోలో చెప్తున్నా, ఒక మేడం గారు అడిగారు పరాగు ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మీరు మీషోలో ఏం చూసారో నాకు ఐడియా లేదండి, నేను చెప్తున్నాను మాత్రం ఇది మాత్రం మేము కంటిన్యూగా 5 years నుంచి అమ్ముతున్నాము. నో రిమార్కు, నో డిఫెక్ట్, సూపర్గా ఉంటుంది. ఓకేనా, ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి విత్ లైనింగ్తో వస్తుంది. చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది ఫస్ట్ డిజైన్. 12 వస్తాయి కదా మన దీంట్లో, 18 దీంట్లో 6 6 12 ఒక 5. ఒకసారి చూద్దాము, చెక్ చేద్దాము. ఒకసారి చూడండి మేడం, క్యాటలాగ్లో దీంట్లోనే ఉంటుంది ఎన్ని వస్తాయి ఏంటనేది. 16 వస్తాయి. సో ఒక బ్యాగ్లో 16 పీసెస్ వస్తాయండి. బ్యాగ్ ఇలా వైట్ బ్యాగ్ వస్తుంది, ఒకసారి చూపించండి చాలు. ఇట్లా వైట్ బ్యాగ్లో 16 పీసెస్ వస్తాయి అన్నమాట. సో 16 పీసెస్ తీసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన రేట్ ఇస్తాను. సో పర్వాలేదు, మాకు ఒక 6 ఇవ్వన్నా అన్నా కూడా ఇంకా బ్రహ్మాండమైన రేట్ ఇస్తా, కంగారు పడద్దు, భయపడద్దు. సో ఫస్ట్ ఐటమ్ అండి, ఇది ఫస్ట్ డిజైన్. ప్యూర్ కాటన్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాంట్ చూడండి. ఇది పటియాలా అని చెప్పాం కదా మనం, చూడండి ఇది పటియాలా ప్యాంట్. ఇట్లా అడ్జస్ట్మెంట్, ఇటు థ్రెడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా బాటమ్ అనేది ఫ్రీ ఉంటుంది అనమాట. ఇట్లా మళ్ళీ కాళ్ళ దగ్గర కూడా మంచి హెవీగా ఉంటుంది. ఆగమ్మా, వీడియో తీస్తున్నాం, నిదానంగా మాట్లాడి. నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా చూడండి. ఒక దుప్పట్టా శాంపుల్ ఓపెన్ చేస్తున్నాం మీకు, పట్టుకోండి. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా. చాలా మంది ఏంటంటే అపోహ అంటే దుప్పట్టా చిన్న వస్తాయి ఎలా ఉంటాయి అంటారు. కాదండి, చూడండి పెద్ద దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, అది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. సో ఇప్పుడు నేనేం చెప్పాను మీకు ఇందాక దాకా, సో ఎందుకు ఇన్ని రోజులు ఈ ఐటమ్ చూపించలేదు అంటే కొత్త వాల్యూమ్ కోసం ఆగాను. పాత వాల్యూమ్ నాకు ఇష్టం లేదు చూపించడం, కొనటం కూడా ఇష్టం లేదు. కస్టమర్కి ఏదైనా కొత్త ఐటమ్ ఇవ్వాలా, కొత్త మోడల్ ఇవ్వాలా, తక్కువ ప్రైస్లో ఇవ్వాలా. సో అదే పర్పస్. మనం ఇంకొక రెండు డ్రెస్సులు తీసుకోరా. సో ఆ పర్పస్నే నేను చెప్పాను. సో ఇది ఫస్ట్ డిజైన్. సో చూస్తున్నారు కదా ఫస్ట్ డిజైన్, ఇది ఓపెన్ చేశాను కాబట్టి కింద పెడుతున్నాను. నెక్స్ట్ డిజైన్స్ మొత్తం ఎన్ని వస్తాయి అని చెప్పాను, 16 వస్తాయి. మనం ఒకసారి ఫోన్ చేయండి. సో దీని స్పెషల్ ఏంటో కూడా చూపిస్తా. ఇప్పుడు మనం ఏ వాల్యూమ్లో ఉన్నామో చెప్తా. ఏ వాల్యూమ్ మనం ఇందాక అనుకుంది 7, 7వ వాల్యూమ్లో ఉన్నాం మనం. ఓకేనా, ఏడో వాల్యూమ్లో ఉన్నాం. ఇప్పుడు దీంట్లో ఏదైతే ఉన్నాయో అవే వస్తాయి అన్నమాట. మీకు ఒక ఇలా బుక్లెట్ వస్తుంది. చక్కగా బుక్లెట్లో ఏ డ్రెస్సెస్ అయితే ఉన్నాయో ఆ డ్రెస్సెస్ వస్తాయి. సో ఎల్లో, ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాను, ఎల్లో ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీంట్లో జరిగే మోసాలు, ఆన్లైన్లో జరిగే మోసాలు కూడా చూపిస్తున్నా. నా మరి మీ వీడియో కూడా చూస్తుంది ఆన్లైనే కదన్నా అంటారు. సో ఆన్లైన్లో చాలా వస్తాయి, కానీ మోసాలు అనేది చాలా మంది కూడా చేస్తుంటారు. దాని గురించి మీకు చెప్తాను చూడండి. ఇది సెకండ్ డిజైన్. సో ఇప్పుడు మీ దగ్గర ఫోన్ ఉంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, పరాగు మధుబాల అని సెర్చ్ చేయండి. సో ఏ వాల్యూమ్ చూపిస్తాడు అనుకుంటున్నారు మీకు, నేను చూపిస్తా చూడండి. ఇది మనం ఎంత చెప్పాం వాల్యూము?
7 sir.
7 volume అంటే కొత్త వాల్యూమ్. మీకు ఆన్లైన్లో ఏ వాల్యూమ్ అమ్ముతారో తెలుసా? పాత వాల్యూమ్స్ కానీ చూపిస్తా చూడండి. ఇదిగోండి 2022. ఇప్పుడు ఆన్లైన్లో నీది అవైలబుల్ మేడం. ఇది బ్యాక్ వెళ్ళిద్దా? బ్యాక్ వెళ్ళాలంటే ఎట్లాగా? ఇదిగోండి పరాగు మధుబాల, ఇదిగోండి పరాగు మధుబాల సేమే. ఇదేనా కొట్టింది మనం?
Yes sir.
ఇది కొట్టాము చూడండి. రేటింగ్ మాత్రం ఫుల్ ఉంది, 5 ఉంది. అంటే ఐటమ్ మాత్రం బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇప్పుడు మీకు దీంట్లో ఏం దొరుకుతుంది అనుకుంటున్నారు చూడండి, 410 రూపాయలు. సో ఈడేం ప్రైస్ చెప్తున్నాడు? 410 రూపాయలు. మళ్ళీ ఇక్కడ చూడండి, అన్స్టిచ్డ్ అంటే స్టిచ్డ్ అంటే వాడు కొట్టలేదు ఇంకా. ఒకసారి క్యాన్సిల్ అంటే వాడు ఇంకా కొట్టలేదు, అన్స్టిచ్డ్ అంటున్నాడు. అంటే ఇది డ్రెస్ మెటీరియల్ సంగతి చెప్తున్నాడు. సో వాల్యూమ్ ఎంత ఉంది?
సార్ కింద ఇక్కడ ఉంది సార్.
కింద ఉందా? చూడండి, వాల్యూమ్ 3 ఇస్తున్నాడు. అంటే ఆన్లైన్లో మూడో వాల్యూమ్ ఇస్తున్నాడు. మీకు అమ్ముకునే వాళ్ళకి నేను ఏడో వాల్యూమ్ ఇస్తున్నా, సెవెంత్ వాల్యూమ్ ఇస్తున్నా అమ్ముకునే వాళ్ళకి.
7.
అంటే మనం ఎంత అప్డేట్గా ఉన్నామో ఆలోచించుకోండి. సో మళ్ళీ వాడేం చెప్తున్నాడు? 410 రూపాయలు ప్రైస్ అంటున్నాడు. మళ్ళీ ఇది కొట్టలేదు, ఉత్త మెటీరియల్ ఇస్తాను అంటున్నాడు. అంటే ప్యాంటు టాపు కొట్టని ఉత్త మెటీరియల్ ఇస్తాను అంటున్నాడు. అప్పుడు ఎంత పడుతుంది? 410 ప్లస్ 5% GST. GST కూడా చెప్తున్నాడు వీడు మళ్ళీ ఇక్కడ. ఇదిగోండి, shipping and GST charges extra అది కూడా చెప్తున్నాడు. అంటే 410 ప్లస్ 5% GST plus 430 రూపాయలు పడుతుంది. మీ ఇంటికి అంటే మీ ఊరికి ట్రాన్స్పోర్ట్కి రావడానికి. మళ్ళీ వీడేంటాడు, పార్సిల్ టు పార్సిల్ తీసుకోవాలి. ఇది కూడా పార్సిల్ రేటే చెప్తున్నాడు ఇది మళ్ళీ. ఇదిగోండి, GST price 6000 చిల్లర చెప్తున్నాడు. అంటే పార్సిల్ అంటే ఒక మొత్తం సెట్టే చెప్తున్నాడు. సో మీ ఇంటికి చేరడానికి డ్రెస్సుకు 10 రూపాయలు అనుకోండి, ఎక్కువే పడుతుంది, జస్ట్ 10 అనుకోండి, 440 రూపాయలు. అంటే కొట్టనిది ఉత్త మెటీరియల్ వాడు 410 రూపాయలకి ఇస్తున్నాడు. సో నేను రెడీమేడ్ ఇస్తున్నాను, వాడు వాల్యూమ్ 3 అంటున్నాడు, నేను వాల్యూమ్ 7 అంటున్నాను, కొత్త వాల్యూమ్ ఇస్తున్నాను.
నెంబర్ ఏ నెంబర్ కొట్టించమంటారు?
ఫోన్పే నెంబరా చెప్తున్నా, ఒక్క నిమిషం. వాల్యూమ్ 7వ నెంబర్ ఇస్తున్నాను, కొత్త మోడల్ ఇస్తున్నాను, అప్డేట్ ఇస్తున్నాను, 16 డిజైన్లు వస్తాయి. సో నేను మీకు ఇస్తున్న ప్రైస్ తెలుసా? జిఎస్టీలు అన్ని ట్రాన్స్పోర్ట్లు అన్నీ కలిపి నేను మీకు ఈ ప్రైస్ ఇస్తున్నా, ఈ ప్రైస్ ఇస్తున్నా. మొత్తం రెడీమేడ్ స్టిచ్డ్ 16 పీసెస్ అని చెప్పాను కదా, 16 పీసెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఆల్రెడీ మనం ఓపెన్ చేస్తాం, ఇది రెండోది. సో ఇప్పుడు మూడోది ఒరిజినల్ వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ మాత్రం, అమ్ముకునే వాళ్ళు మాత్రం మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు బ్యాక్ టు బ్యాకే తీసుకోండి. 16 పీసులు వస్తాయి, 16 కూడా అద్భుతంగా ఉంటే 490 రూపాయలు పడుతుంది. ఏ సైజెస్ మీకు 490 రూపాయలు పడుతుంది చెప్తాను, అది కూడా చెప్తాను, వివరంగా చెప్తాను మొత్తం వీడియోలో కూడా. మొత్తం విత్ లైనింగ్తో వస్తుందండి ఐటమ్ అంతా కూడా, విత్ లైనింగ్తో ఫుల్ హ్యాండ్స్తో మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. So 490 L size, XL size, double XL size. L ఉంది, XL ఉంది, డబల్ XL ఉంది. మూడు సైజెస్ కూడా మీకు 490 రూపాయలు బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే. బ్యాక్ టు బ్యాక్ అంటే 16 పీసులు తీసుకుంటే ఒక 8 చాలన్నా, 6 కన్నా తక్కువైతే పార్సిల్ రాదండి. మినిమం 6 పీసెస్ అయితే తీసుకోవాలి. 6 పైన 8, 10, 12 మీ ఇష్టం. ఆ పైన తీసుకుంటే మాత్రం 500. 6 నుంచి మీరు 10, 12 తీసుకుంటే 500, బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే 490. ఓకేనా? L, XL, double XL. మరి త్రిబుల్ XL ఉంది కదన్నా, మరి త్రిబుల్ XL ఏం ప్రైస్ పడుతుంది చెప్తాను. త్రిబుల్ XL ఏం ప్రైస్ పడుతుందో చెప్తా, 4XL చెప్తా, 5XL కూడా చెప్తా. చూడండి, ఇది చక్కగా దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే 16 కూడా 16 రంగులు వస్తాయి, 16 డిజైన్స్ వస్తాయి, 16 నెక్స్ వస్తాయి. నెక్స్ అంటే ఏంటన్నా, నెక్స్ అంటే చూడండి, ఇదొక నెక్కు, ఇదొక నెక్కు, ఇదొక నెక్కు, ఇదొక నెక్కు, అంటే ఇట్లా నెక్స్ మారుతాయి. 16 16 రంగులు వస్తాయి, 16 డిజైన్స్ వస్తాయి, 16 డిఫరెంట్ నెక్స్ వస్తాయి. సో ఈజీగా ఇంట్లో వాడుకునే వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు, చక్కగా బుక్ చేసుకోవచ్చు. 6 పీసెస్ హ్యాపీగా ఉంటుంది. చక్కగా ఈ రేటుకి ఎవరు ఇస్తారు? ఎవరెవరు. ఇప్పుడు ఆల్రెడీ మీరు మీషోలో కూడా చూశారు కదా, నేను గూగుల్లోనే డైరెక్ట్ సెర్చ్ చేసి చూపించా. మీకు డౌట్ ఉంటే ఎవరైనా స్కిప్లు కొట్టి ముందుకెళ్తే ఒక్కసారి అండి ఏమనుకోకుండా కొంచెం వెనక్కి వెళ్ళి మన వీడియో స్టార్టింగ్లో 10 నిమిషాలు కేటాయించి చూడండి. దీని చరిత్ర మొత్తం మీ ముందు పెట్టాను. ఓకేనా? సో త్రిబుల్ XL 520 రూపాయలు పడుతుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే 10 రూపాయలు తగ్గిద్ది. 4XL 530 రూపాయలు పడుతుంది. 5XL 540 రూపాయలు పడుతుంది. ప్రతి దానికి ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఓకేనా? క్లియర్ కదా? L, XL, double XL back to back తీసుకోండి 490. బ్యాక్ అంటే 16, లేదన్నా ఒక 6 చాలు 10 చాలు అంటే 500. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ త్రిబుల్ XL వచ్చేసరికి ఎంత చెప్పానండి? 520 రూపాయలు. త్రిబుల్ XL వచ్చేసరికి 520 రూపాయలు త్రిబుల్ XL. ఓకేనా? 4XL వచ్చేసరికి 530 రూపాయలు. 5XL వచ్చేసరికి 540 రూపాయలు. ఓకేనా? 5XL దాకా అవైలబుల్ ఉంది. L, XL, double XL, 3XL, 4XL, 5XL దాకా అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేస్తుంది డబల్ XL అండి.
చూసారు కదా, మీకు అన్ని మీ ముందే పెట్టేసారు దీని చరిత్ర మొత్తం కూడా. సో ఆన్లైన్లో ఎంత రేట్ ఉంది, ఏ వాల్యూమ్ అమ్ముతున్నాడు, ఆన్లైన్లో ఇంకా మూడో వాల్యూమ్ అమ్ముతున్నారు, నేను మీకు ఏడో వాల్యూమ్ ఇస్తున్నాను. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎవరు ఎంత జెన్యున్ అని. మరి మీరు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలా? ఎందుకు చేసుకోవాలా? అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలా. ఎందుకు? ఇలాంటి అన్నీ తెలుస్తాయి మీకు. ఎక్కడ మోసం జరుగుతుంది, ఎక్కడ మంచి ఐటమ్ దొరుకుతుంది, ఎక్కడ ఇబ్బంది పడే షాప్స్ ఉన్నాయి, ఎక్కడ జెన్యున్ షాప్స్ ఉన్నాయి, అన్నీ తెలియాలి మీకు. అన్నీ తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన షాప్ నుంచి ఒక అప్డేట్ ఇస్తాను. అలాగే మన సూరత్ గ్రూప్లో మాది సూరత్ వాళ్ళ షాప్ అండి, మాది కంప్లీట్గా సూరత్ ఐటమ్ ఉంటుంది. నో రిమార్క్ అనమాట. ఐటమ్ మాత్రం అసలు రిమార్క్ ఉండదు, మంచిగా ఉంటుంది. చక్కగా ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకోండి, ఇంకొక 10 రూపీస్ లెస్ చేస్తాను. ఓకేనా? సో ఇది కొత్త వాల్యూమ్ అండి, ఏడో వాల్యూము. సో ఈ వాల్యూమ్ కోసం ఇప్పుడు దాకా మనం ఎదురు చూసాము, ఆగాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా లాస్ట్ వన్ ఉంది, లాస్ట్ వన్ కూడా షేర్ చేద్దాం. సో ఒకటి జస్ట్ మీకు శాంపుల్ ఐడియా కోసం 5XL ఎలా ఉంటుంది అనేది కూడా, అంటే మళ్ళీ 5XL అని చెప్తున్నారు, జనరల్గా బయట 5XL అని చెప్తారు, సైజెస్ రావు అంటారు. సో మీకు ఆ అపోహ కూడా వద్దు. 5XL కూడా మీకు లెంత్ ఎంత వస్తుంది అనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఓకేనా? అది చూసే ముందు ఒకసారి మీరు అన్ని చూసుకున్నారు కదా మొత్తం, మళ్ళీ ఒకసారి రివైండ్ చేస్తాను. సో ఒకసారి 5XL కూడా మనం ఎంత లెంత్ వస్తుందో చూసిన తర్వాత మళ్ళీ మీకు డిజైన్స్ అన్ని కూడా ఒకసారి రిపీట్ చేసి చూపిస్తాను. ఓకేనా? 5XL చూద్దాం, ఎందుకంటే అది కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వాలి, చెప్పంగానే సరికాదు, ప్రతి దాంట్లో క్లారిటీ ఉండాలి. ఇదిగోండి 5XL top చూడండి ఎంత ఫ్రీ లెంత్ ఉందో, చూడండి ఎంత ఫ్రీ ఉందో. సో మరి టాప్ సరిపోతే సరిపోద్దా, మరి ప్యాంటు కూడా సరిపోవాలి కదా. సో ప్యాంటు కూడా చూద్దాం. 5XL length అంటే మరి చాలా పెద్ద నడుము రావాలి కదా, మరి అంత పెద్ద నడుము వచ్చిందో లేదో చూద్దాం. వచ్చిందనే అనుకుంటున్నా, నా లెక్క ప్రకారం అయితే పక్కా ఉంది, నో డౌట్ అనమాట. పక్కా 5XL ఉంది. ఓకేనా? సో క్లియర్ ఉంది కదా, 3, 4, 5 మూడు ఉన్నాయండి. సో చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. సో మినిమం 6 అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. సో ఒకసారి మళ్ళీ నేను రివైండ్ చేస్తున్నాను, మీకు డిజైన్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ డిజైన్, సెకండ్, ఇట్లా చూపించే కన్నా ఒకసారి క్యాటలాగ్ చూద్దాం. ఇవన్నీ ఆల్రెడీ మనం చూసినాయేగా, ఒకసారి క్యాటలాగ్లో చూద్దాము. మా ఒకళ్ళు రండి అమ్మ ఇటు. ఇదిగోండి నిదానంగా చూసుకోండి. 1, 2, 3, 4, 5. దీంట్లో ఏమున్నాయో దీంట్లో కూడా అయ్యే ఉన్నాయి అనమాట. 6, 7. ఇప్పుడు బ్లాక్ ఓపెన్ చేసాం కదా 5XLలో, అదే అనమాట. అన్ని సైజులు సేమ్ ఇవే వస్తాయి. మళ్ళీ కొంతమంది డౌట్ ఏంటంటే ఎక్సెల్లో డిజైన్స్ మారుతాయా, డబుల్ ఎక్సెల్లో డిజైన్, ఇది డబుల్ ఎక్సెల్లో డిజైన్స్ మారుతాయా, అట్లా ఏం లేదండి. సో ఎల్ నుంచి 5XL దాకా సేమ్ ఇవే డిజైన్స్ వస్తాయి. ఓకేనా? చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. డైలీ మీకోసం ఇలా డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటే చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా మరిన్ని మరిన్ని అద్భుతాలు, మరిన్ని మరిన్ని వెరైటీస్ మీ ముందు తీసుకొచ్చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.